నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్ టీవీ నుంచి నేను రాజశేఖర్ అండి. విజయవాడ పెదపులిపాకలో ఈస్ట్ ఫేసింగ్ నూట ఇరవై గజాల ఇండిపెండెంట్ హౌసెస్ సేలుకున్నాయండి. ఈ ఇల్లు ఉన్న వెంచర్ బందర్ నేషనల్ హైవే నుంచి రెండున్నర కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. ఈ వెంచర్కు ఆర్టీసీ బస్ ఫెసిలిటీ ఉందండి. ఈ ఇల్లు ఉన్న వెంచర్ నాన్ లేఅవుట్ వెంచర్ అండి. మనకు ప్రైవేట్ బ్యాంక్స్ నుంచి లోన్ ఫెసిలిటీ ఉంటుందండి. పెదపులిపాక చోడవరం మధ్యలో ప్రతిపాదిత ఇన్నర్ రింగ్ రోడ్ స్టార్ట్ అవుతుందండి. దీని వలన మనకు అమరావతికి మరియు గన్నవరం విమానాశ్రయానికి కూడా సులభంగా చేరుకోవచ్చు. ఈ ఇంటిని నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఇంటి యొక్క కొలతలు ఇరవై ఏడు అడుగుల వెడల్పు, నలభై అడుగుల పొడవు వస్తుందండి. ఈ ఇల్లు అరవై రెండు లక్షలు చెబుతున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. ఇతర వివరాలకు ఈ నెంబర్ను కాంటాక్ట్ చేయండి.